హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ మెంతికూర ఉల్లికారం. అయితే మనం మెంతికూరను ఎక్కువగా అన్ని కర్రీస్ లాగా ఎక్కువగా చేసుకోం కదా. మనం మెంతికూర టమాటా, మెంతికూర పప్పు ఆ విధంగా చేసుకుంటాం కదా. మనం మెంతికూరతో ఈ విధంగా ఉల్లికారం కనుక చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మనం వీక్లీ మెంతికూరతో ఈ విధంగా చేసుకొని తినేయచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి దీన్ని ఈ విధంగా అప్పుడప్పుడు చేసుకోండి. మీరు దీన్ని రైస్లోకి తినేయచ్చు, రోటీ, పుల్కా దేంట్లోకైనా కూడా తినేయచ్చు. కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. మనం కర్రీస్ని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే కర్రీ కూడా ఇష్టంగా తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఈ కర్రీని తప్పకుండా ట్రై చేసి చూడండి. మనకు ఈ కర్రీ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఈ మెంతి కూర ఉల్లికారాన్ని ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా మనం మెంతి కూరను తీసుకొని ఉంచుకోవాలి. నేను ఒక 2 కట్టల మెంతి కూరను తీసుకొని ఈ విధంగా ఆకుల్ని తీసుకొని ఉంచాను. ఇది 2 కట్టల మెంతి ఆకు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకొని వాటర్ పోసి శుభ్రంగా 2 సార్లు కడగండి. అయితే మనం ఎప్పుడు కానీ ఆకుకూరలు కడిగి కట్ చేసుకోండి, పోషక విలువలు అనేది మనకు తగ్గకుండా ఉంటాయి. కట్ చేసుకున్నాక కడిగితే పోషక విలువలు అనేది కొంచెం తగ్గినట్లు అనిపిస్తుంది. ఈ విధంగా ఆకుని ఒకసారి కడిగి మళ్ళీ ఇందులో ఉన్న వాటర్ని తీసేసి ఇప్పుడు మళ్ళీ ఒకసారి కడిగి కట్ చేసుకోవాలి. నేనైతే ఎప్పుడు కానీ ఆకుకూరల్ని కడిగి కట్ చేస్తాను, ఎందుకంటే పోషక విలువలు పోకుండా ఉంటాయి. ఈ విధంగా వాటర్ తెల్లగా వచ్చేంత వరకు ఒక 2-3 సార్లు కడిగి తీసుకోండి. ఇప్పుడు ఈ ఆకుని సన్నగా తురిమి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక 2 పెద్దగా ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక 7-8 వెల్లుల్లిపాయలు, కారం ఒక స్పూన్ అన్నర కారంని యాడ్ చేసుకోండి. మీరు కొంచెం స్పైసీని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. మనకు మిక్సీ పట్టుకునేటప్పుడు బరకగా మిక్సీ పట్టుకుంటే కర్రీ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఒక 2-3 వెల్లుల్లిపాయలు, మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న మెంతాకుని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ సాల్ట్, చిటికెడు షుగర్ను కూడా యాడ్ చేసుకోండి. మీరు షుగర్ని యాడ్ చేసుకోవడం వలన కర్రీ అనేది రుచిగా ఉంటుంది, ఆకు వేయించుకునేటప్పుడు కూడా నల్లబడకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే ఇందులో అన్ని వాటర్ అనేది తగ్గిపోతాయి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇలా మెంతాకుని వేయించుకోవడం వలన కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక స్పూన్ మినపప్పు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, 1 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకును వేసి కలుపుకోవాలి. దీన్ని స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని వేయించుకోండి. మినపప్పు దూరగా వేగిపోతుంది. ఈ విధంగా మినపప్పు వేగిపోయిన తర్వాత ఇందులో ఇంతకుముందు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని దీన్ని కలుపుకుంటూ ఉండండి. మీరు ఉల్లిపాయను ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు వేయించుకోవాలి. అలా అయితేనే కర్రీ అనేది రుచిగా ఉంటుంది. ఉల్లిపాయ పేస్ట్ ఎంత వేగితే కర్రీ అనేది అంత రుచిగా ఉంటుంది. లేకుంటే ఉల్లిపాయ అనేది మనకు పచ్చి పచ్చిగా ఉండి తింటూ ఉంటే కర్రీ అంత రుచిగా అనిపించదు. ఈ విధంగా దోరగా స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. మీరు ఈ ఉల్లిపాయ పేస్ట్ని మీడియంలో కానీ హైలో కానీ పెట్టి కలుపుకుంటే తొందరగా అడుగంటిపోతుంది. స్లిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. ఈ విధంగా ఉల్లిపాయ పేస్ట్ అనేది పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ మనం ముందుగా కూడా వేసుకున్నాము, చూసి వేసుకోండి. పావు స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒకటి కట్ చేసుకున్న టమాటోను వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కలుపుకున్న తర్వాత ఇప్పుడు టమాటా ఉడికిపోయేంత వరకు మూత పెట్టి స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. టమాటా పూర్తిగా ఉడికిపోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే టమాటా కూడా పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం ఇంతకుముందు వేయించి తీసుకున్న మెంతి కూరను ఇందులో వేసి కలుపుకోవాలి. మనం ఈ కర్రీలో మెంతి ఆకు ఎంత ఎక్కువ ఉంటే అంత రుచిగా ఉంటుంది. మెంతి ఆకు ఎక్కువ ఉండేటట్లు చూసుకోండి. ఈ విధంగా కర్రీ కనుక చేసుకుంటే మీకు కర్రీ కూడా చేదుగా అనిపించదు. కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండండి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మనకు కర్రీ కూడా రెడీ అయిపోతుంది. చివరిగా ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి కలుపుకోవాలి. మనం కర్రీని చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే మెంతికూర ఉల్లికారం అనేది రెడీ అయిపోయింది.
మనకు మెంతాకు అన్ని సీజన్లో దొరకదు కాబట్టి దొరికినప్పుడే మనం ఈ విధంగా చేసుకొని తినేయచ్చు. మెంతితో ఈ విధంగా కర్రీలని కనుక చేసుకొని తింటే చాలా ఆరోగ్యానికి మంచిది. పిల్లలకు, పెద్దవాళ్ళకు ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు ఈ కర్రీని చపాతీ, రైస్లోకి కూడా తినేయచ్చు. కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా వేడి వేడి రైస్లోకి కర్రీ కనుక తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ రెసిపీని మెంతి ఆకుతో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు కర్రీని చూస్తే నోరు ఊరిపోతుంది కదా, మీరు కూడా ఈ విధంగా చేసి చూడండి. మీరు కూడా ఈ కర్రీని ఒకసారి ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.